Egg curry ni onion paste వేసి చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. గిన్నె పెట్టుకొని ఒక త్రీ టూ స్పూన్స్ ఆయిల్ వేసి జీలకర్ర అది కూడా వేడయ్యాక ఆనియన్ మొత్తం పేస్ట్ వేసేసి అది కూడా పచ్చివాసన పోయేంత వరకు స్లోగా కుక్ చేయాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ చూసుకుంటుంటే ఆ పేస్ట్ మొత్తం వేగిన తర్వాత కలర్ మంచిగా రంగులోకి వస్తుంది. తర్వాత కొంచెం పచ్చిమిర్చి ఒక త్రీ ఫోర్ పచ్చిమిర్చి, కరివేపాకు అది కూడా వేసేసి ఒకసారి కలుపుకుంటే పచ్చిమిర్చి కూడా వేగి ఉంటుంది. కొంచెం సా పసుపు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను. ఇప్పుడు ఒక చిన్న టమాటా ముక్కలు అది కూడా వేసి ఒకసారి కలిపి టూ స్పూన్స్ కారం, కొంచెం సాల్ట్ ఒక స్పూను ఒకసారి కలిపేసి మూత పెడితే కారం కూడా మంచిగా వేగి ఉంటుంది. ఇప్పుడు ఒక గ్లాస్ ఒక గ్లాస్ అన్ని వాటర్, చిన్న టీ గ్లాస్ అన్ని వాటర్ ఒకసారి కలిపేసి ఆయిల్ మొత్తం సపరేట్ అవుతుంది. మళ్ళీ ఒకసారి కలిపిన తర్వాత ఇప్పుడు ఎగ్స్ వేయాలి. ఉడకబెట్టుకున్న ఎగ్స్ వేసేసి ఒకసారి కలిపేసి కొంచెం గరం మసాలా అది కూడా వేసిన తర్వాత మూత పెడితే ఎగ్ కర్రీ రెడీ. చల్లారిన తర్వాత వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడమే. Simple egg curry ready.